ఈ రాత్రికి రైస్తో భోజనం తృప్తిగా ఆరగించబోతున్నాం. తిరిగొచ్చేదాకా మనకి అన్నప్రాప్తి ఉండకపోవచ్చు. కొన్నాళ్లు రొట్టెలు, బిస్కెట్స్, సీలు చేసిన టిన్నులోని పదార్థాలు, మధ్య మధ్య లిక్విడ్స్, ఆహారం పొదుపు, నీటి పొదుపు, ఆహారంలో జాగ్రత్తలు, నియమాలు మనం ఎంతో జాగ్రత్తగా పాటించాలి మరోమారు హెచ్చరికగా అన్నాడు విజయ్. అంతేకాదు, ప్రతి చిన్న విషయంలో మెళకువలు చూపాలి. దారిలో ఎన్నో ఆపదలు జరగచ్చు. వాటి గురించి ఊహించదలుచుకోలేదు. ముందుకు సాగిపోవడమే మన లక్ష్యం, ఆ నగరం చేరడం కమల్ అన్నాడు. మనం ఉన్నది కొండ మీద కదూ, చలి బాగా ఉంది. చేతులతో భుజం కప్పుకుంది నిశ్చల. మనతో బరువులు చాలానే తీసుకువెళుతున్నాం. ఇవి మంచు కొండలు కావు కాబట్టి సరిపోయింది. లేకపోతే ఇంకా లగేజీ పెరిగేది మనకి. చేతిలో టార్చ్ లైట్ వెలిగిస్తూ ఆర్పుతూ అంది కృతి. నలుమూలలా చీకటి ఆక్రమించుకుంది. ఈ చెవిలోంచి ఆ చెవిలోకి రయ్యన కొడుతోంది చలిగాలి. భోంచేసి ఓ గంట ప్రయాణం గురించి సరదాగా మాట్లాడుకుని ఆపై చక్కగా నిద్రపోదాం. సరిగ్గా తెల్లవారుజాము నాలుగు గంటలకి లేద్దాం. నాలుగున్నరకి ప్రథమ పాదం గృహమార్గంలో పెడదాం. విజయ్ అన్నదానికి ఓకే ఓకే అన్నాడు కమల్. మేం కూడా ఓకే అంది నిశ్చల. కృతి నవ్వి ఊరుకుంది. దారి పొడుగుతా మాట్లాడుకుంటూ సుబ్బారావు ఉన్న చోటుకొచ్చారు. అన్నీ రెడీ చేసున్నాయి. సుబ్బారావు మాత్రం అక్కడ లేడు. మనం ఎంతకీ రాలేదని మనని వెతుక్కుంటూ సుబ్బు వెళ్ళలేదు కదూ. ఎక్కడికెళ్లామని వెతుకుతూ బయలుదేరతాడు. ఈ కొండ ఏమన్నా చిన్నదా చితకదా? మనం సరైన రూట్లో బయలుదేరి కావలసిన కొండెక్కాం. చుట్టూ అన్నీ కొండలే కదా. సుబ్బు సుబ్బు విజయ్ గట్టిగా పిలిచాడు. అలా పిలిస్తే వాడు పలకడ్రా, నువ్వుండు అని కమల్ చాలా గట్టిగా పిలిచాడు. సుబాయ్, ఒరే సుబ్బడు. ఉహుం, దూరం నుంచైనా సమాధానం రాలేదు. నో రిప్లై, మన సుబ్బుకేదో జరిగింది అంది కృతి. మొదటే ఇదేం కర్మే అంది నిశ్చల. మరోసారి పిలిచి ఆ తర్వాత నలుగురం కలిసి వెతుకుదాం అంటూ ముందు విజయ్ పిలిచాడు. ఆపై అందరూ పిలిచారు. సుబ్బు ఏదో ప్రమాదంలో పడ్డాడు. అందుకే కొండలు ప్రతిధ్వనించేలా పిలిచినా జవాబు లేదు. ఎవరికి వారు ఇదే అనుకున్నారు. ఉత్త ప్రమాదమేనా లేక ఆ పై ఊహించడం ఇష్టం లేక మానేశారు. ఇంకా సుబ్బారావుని వెతక్క తప్పదు అని బయలుదేరుతుండగా కొద్ది దూరం నుంచి సుబ్బారావు వస్తూ కనిపించాడు. నలుగురి ముఖంలో ఆనందం చోటు చేసుకుంది. వెదవాయ్, ఇంత దగ్గరలోనే ఉన్నాడు. పిలుపుకి ఓయన్న జవాబు లేదు. కనీసం గుర్తుగా విజులొదొచ్చు కదూ అనుకున్నాడు రవ్వంత చిరాకుతో. సుబ్బారావు దగ్గరకు రాగానే నలుగురు సుబ్బారావు మీద చిరాకు పడ్డారు. విజిలు వెయ్యాలన్న ఆలోచన తట్టలేదా? గిన్నెలు గిన్నెలు నెయ్యి తాగిన ఆ బుర్రకి ఓయండానికి నీ నోటికి అరిసెలడ్డం వచ్చాయా? ఆవకాయ ముద్దడ్డం పడిందా? అసలెక్కడికెళ్ళావు? ఏం చేస్తున్నావు?
తాపీగా చివాట్లు తిని బిక్కమొహం పెట్టాడు. చివరికి నెమ్మదిగా అన్నాడు, అది కాదురా, ఓయ్ ఇక్కడే ఉన్నాను అన్నాననుకోండి మీరంతా వచ్చేస్తారు. పోనీ విజిలొదొచ్చు, అది విని విషయం అర్థం కాక వచ్చి పడతారు. మీ పిలుపు వింటూనే ఉన్నాన్రా, కానీ కానీ సుబ్బారావు తలం చేసుకున్నాడు. మేమంతా నీకేం ప్రమాదం జరిగిందో అని హడలు చచ్చాం. మేం వస్తే కొంపేం మునిగింది? మీరొస్తే కొంపేం మునగదురా, మీతో పాటు సిస్టర్స్ కూడా వస్తారు కదా. వీసా వచ్చింది, వెళ్ళక తప్పలేదు అంటూ సుబ్బారావు రెండు వేళ్లు అలా పైకెత్తి మూడు వేళ్లు మూశాడు. నలుగురు తెల్లబోయి ఒకరి ముఖాలొకరు చూసుకుని అంతలోనే తెప్పరిల్లి పక్కున నవ్వారు. సుబ్బారావు నవ్వాడు. అనుకున్న ప్రకారం రాత్రి భోజనం చేశారు. కబుర్లు చెప్పుకున్నారు. మార్గంలో ఏ కష్టం సుఖం వచ్చినా అందరూ సమానంగా పంచుకోవాలని ప్రమాణం లాంటిదేదో చేసుకున్నారు. ఇంట్లో వాళ్ళని తలుచుకున్నారు. అందరూ అక్కడే ఉన్న ఓ గుహలో చేరి చివరికి ఆదమరిచి నిద్రపోయారు. తెల్లవారుజామున ఠంచనగా నాలుగు గంటలకు లేచి కాలకృత్యాలు తీర్చుకుని ఎవరి లగేజీ వాళ్లు మోసుకుంటూ అసలు గుహకొచ్చారు. నాలుగున్నరైంది. రెడీ, ఓకే, జై హనుమాన్. ముగ్గురు మగవాళ్లు హుషారుగా పైకన్నారు. కృతి నిశ్చల కళ్ళు మూసుకుని వెంటనే తెరిచారు. వాళ్ళు ఏమనుకున్నారో వాళ్లకే తెలియాలి. అనుకున్న ప్రకారం ముందు విజయ్, అతని వెనక కృతిక, ఆమె వెనక సుబ్బారావు, అతని వెనక నిశ్చల, ఆమె వెనక కమల్నాథ్ నడిచారు. అందరి వీపులకి లగేజీ ఉంది. అందరి చేతుల్లో పవర్ఫుల్ టార్చ్ లైట్స్ ఉన్నాయి. చేతుల్లో బారు కర్రలున్నాయి. గుహలో నడుస్తున్నారు. ఆ నడక కూడా రైలు పెట్టెల్లా ఒక వరుస క్రమంలో ఉంది. ఎందుకంటే ఆ మార్గం సన్నగా ఉంటుంది. ఒకరి వెనక ఒకరు నడిచి ముందుకు సాగాల్సిందే గాని పక్కపక్కన నడవడానికి వీల్లేదు. బలంగా ఉన్న ఒక తాడుని లింకుగా ఒకరి చేతి నుండి మరొక చేతికి కట్టుకున్నారు. ఆ తాడు సహాయంతో ఆపదలో గబుక్కున వెనక్కో ముందుకో గుంజొచ్చు. దానివల్ల వాళ్ళు విడిపోరు. అదీగాక తాడు వదిలించుకోవాలంటే చాలా సులభం. జారుముడు వేశారు. చేతిని విదిలిస్తే చాలు విడిపోతుంది. ముందు కొంత దూరం వెలుతురుంది. క్రమంగా వెలుతురు హెచ్చింది. అంటే పూర్తిగా బయటకు ఎండొచ్చుంటుంది. వాళ్ల మార్గం తిన్నగా లేదు. కొంత దూరం నడిచిన తర్వాత పక్కకి తిరిగారు. అలా నడుస్తూ ముందుకు సాగుతూ మరి రెండు చోట్ల మరో పక్కకి వేరే పక్కకి తిరగాల్సొచ్చింది. గుహ మార్గంలో వెలుతురు తగ్గడంతో సుబ్బారావు టార్చిలైట్ వెలిగించాడు. సుబ్బు, ముందా లైట్ ఆర్పు, విజయ్ గద్దించాడు. టార్చిలైట్ ఆరిపోయింది. నీకు బోధించిందంతా ఏమైందిరా? సుబ్బు, మార్గంలో ఏదీ వేస్ట్ చేయరాదంది మర్చిపోయావా? అవసరం అనుకుంటే నేను అలా వెలిగించి ఇలా ఆఫ్ చేస్తున్నాను కదా, చాలు.
పైభాగాన ఏమున్నాయో చూద్దామని గొణిగాడు సుబ్బారావు. పైభాగం మన చెయ్యి ఎత్తు కూడా లేదు, చేత్తో తడిమి చూడు తండ్రి వెనక నుంచి కమల్ అన్నాడు. ఉన్నట్లుండి ఏయ్ అంది నిశ్చల. ష్ అన్నాడు తగ్గు స్వరంతో కమల్ ఆమె నడుం మీద నుంచి చేయి తీసేస్తూ. ఏం జరిగింది? సుబ్బారావు అడిగాడు. ఇంకా ఏం జరగలే. కమల్ సమాధానం విని విజయ్ కృతి నవ్వుకున్నారు. అర్థమైందా విజయ్ అన్నట్లు విజయ్ భుజం తట్టింది కృతి. అన్నాడు విజయ్. ఆ ఊలకర్థం సుబ్బారావుకు అర్థం కాలేదు. ఏంటో పిచ్చిగోల, మధ్య మధ్య వేళకి పిచ్చిపడుతోంది అనుకున్నాడు. ఆగండి, తానాగిపోతూ గట్టిగా అరిచాడు విజయ్. ఏం జరిగిందో ఎవరికీ తెలీదు. అయినా సడన్ బ్రేక్ వేసినట్లు అందరూ ఆగిపోయారు. ఇక్కడితో నడక మార్గం అంతమైంది. లోపల మరీ గుయ్యారంలా ఉంది, గుర్తుంచుకోండి. అయినా మనం కొంతసేపు వంగి నడవాల్సొస్తుంది. రెడీ అంటూ టార్చ్ వెలుగు ముందుకు ఫోకస్ చేస్తుండగా ముందు విజయ్ వంగి నడిచాడు. అందరూ వంగి ముందుకు నడుస్తున్నారిప్పుడు. వీపున బరువు, ఒంటి మీద కూడా మొద్దుపాటి షర్టు, కొంత సరంజామా జేబుల్లోనూ. అలా నడవడం చాలా కష్టంగా ఉంది. అయినా ఉత్సాహంగా మూపురం ఊగుతూ ముందుకు నడుస్తున్న ఒంటెల బారులా వాళ్ళు నడుస్తున్నారు. స్టాప్! పావుగంట తర్వాత విజయ్ అన్నాడు తానాగిపోతూ. పైకి లేవడానికి లేదు, పక్కకి తిరగడానికి లేదు, కనీసం కూర్చోవడానికి లేదు. అదంతా సొరంగ మార్గం. సరిగ్గా మనిషి వంగి నడిచే వరకే ఉంది. వాళ్ల వీపుల మీద సామాను పైభాగానికి తగులుతోంది. ఈ మార్గం ఇక్కడతో అంతమైంది. ఇంకందరం బోర్లా పడుకుని ముందుకు సాగాలి. My dear friends, శక్తిని కూడగట్టుకోండి, ఉత్సాహాన్ని మూటగట్టుకోండి. శ్రమపడి ఈ మార్గం దాటామంటే ఇక మనకి వంగి పాకి దేకి ఇలాంటి పనులుండవు. ముందుగా నేను బోర్లా పడుకుంటాను, అందరూ అదే పని చేయండి అంటూ బెల్టులు లూజ్ చేసుకుంటూ విజయ్ నెమ్మదిగా ముందు చేతులు చాచి తర్వాత కాళ్లు చాచి బోర్లా పడుకున్నాడు. విజయ్ చేసిన పనే అందరూ చేశారు. దాదాపు గంటసేపు ఆ సొరంగ మార్గంలో అలా పాకుతూ ముందుకు సాగాలి. పైకి లేవడానికి లేదు, వెనక్కి రావాలంటే అమిత ప్రయాస. అలా దాదాపు గంటసేపు ప్రయాణించవలసింది. అది కాగితంలో ఉంది. అది నిజంగా గంట సమయం పట్టొచ్చు, లేక ఇంకా సమయం తీసుకోవచ్చు. ఆ ఇరుకు మార్గంలో ఏదైనా ఆపదొస్తే ముందువాడికొస్తుంది. ఆ రిస్క్ ఏదో తానే తీసుకోదలిచిన విజయ్ ముందు తానే ఉన్నాడు సొరంగ మార్గంలో. వాళ్లంతా ఉపాయంగా గాలి బెల్టులు ధరించారు. అవి గాలి పోసుకుని ఉబ్బి ఉండడం వల్ల ముందుకు జరగడం కొంతలో కొంత తేలిక. అయినా వీపు మీద బరువులు, జేబుల్లోని వస్తువులు, గాలి నింపిన రబ్బరు బెల్టులు దానాదీనా ముందుకు పాకడం కష్టంగానే ఉంది.
నాచు వాసన గబ్బిలాల కంపు కొడుతోంది నిశ్చలంది. ముందుగా తెలిస్తే దారి పొడుగునా సెంటు జల్లించేదాన్ని కృతంది. వాళ్ల మాటలు వాళ్లకే తమాషాగా వినిపిస్తున్నాయి. ఎమర్జెంటుగా ఏమైనా అవసరమైందనుకో అప్పుడు ఎలాగరా విజయ్? సుబ్బారావు అడిగాడు. ఎంతో అవసరమైతే తప్ప దారిలో ఎవరూ మాట్లాడవద్దని ముందే చెప్పాను. Energy waste. ఏదైనా జీవుంటే మన మాటలకి దాక్కుని అకస్మాత్తుగా మీద పడచ్చు. ఎవరూ అధిక ప్రసంగం చెయ్యొద్దు విజయ్ అన్నాడు. మనిషి పట్టే దారి మాత్రమే ఉన్న ఆ మార్గంలో ముందు వాళ్ళు నడక సాగించారు. తర్వాత ఒంగుని నడిచారు. ఇప్పుడు పడుకుని పోకుతున్నారు, లేక పడుకుని జరుగుతున్నారు. టైము ఎంత పట్టింది అని తెలుసుకోవడానికి విజయ్తో పాటు అందరూ తమ తమ రేడియం డైలు వాచీలను మధ్య మధ్య చూసుకుంటున్నారు. పావు గంటసేపు వాళ్ళ ఐదుగురు ముందుకు పాకారు. ఒరేయ్, నాకు అనుమానం వస్తోంది, ఇంక నేను చస్తే ఓ కంగుళం కదలను సుబ్బారావు ఆగిపోయి ఆయాసంతో అన్నాడు. నువ్వు కదలకపోతే నీ నెత్తిమీద నుంచి మేం ముందుకు పోలేం. మా నెత్తిమీద నుంచి నువ్వు వెనక్కి రాలేవు. నిన్నసలు రైల్లో చివరిపెట్టిగా వెయ్యాల్సింది కమల్నాథ్ విసుక్కున్నాడు. అందరికీ మంచిది, పోనీ కొద్ది విశ్రాంతి తీసుకుందాం కృతి అంది. సుబ్బారావు ఆగిపోవడంతో అందరూ ఆగిపోక తప్పలేదు. ఐదు నిమిషాలు చాలా సుబ్బు అడిగింది నిశ్చల. గంట ప్రయాణంలో మరి రెండుసార్లు మూడు నిమిషాలు చొప్పున రెస్ట్ తీసుకుందాం. అంతే, గంటల తరబడి రెస్ట్ తీసుకుంటే మనం ముందుకు వెళ్లడం చాలా సమయం వృధా అవుతుంది అన్నాడు విజయ్. ఈ మార్గం కన్నా అదే బాగుంటుందేమో మూలిగాడు సుబ్బారావు. ఈ తఫా నిన్నొక్కడిని అక్కడికి పంపించి చూస్తాం, don't worry Subbai అన్నాడు కమల్. సరిగ్గా గాలి లేకుండా చీకటిగా ఉన్న మార్గంలో కష్టతరమైన ప్రయాణం సాగిస్తున్న వాళ్ళు మనసారా నవ్వుకున్నారు. ఒక్కో మాట నడ్డి విరగ్గొట్టి మనిషిని కొంగదీస్తే కొన్ని మాటలు సంజీవిలా పనిచేసి ప్రాణం కాపాడతాయంటారు. అందుకే కమల్ మాటలకు అందరూ హాయిగా నవ్వుకున్నారు. ఇక బయలుదేరదాం, రెడీ విజయ్ అంటూనే ముందుకు సాగాడు. మళ్లీ మామూలే, కొద్దిగా రొప్పుతున్న ధ్వని, శ్వాస యొక్క అతి నెమ్మది శబ్దం, పోకుతున్న చప్పుడు. ముందుకు జరిగిపోతున్నారు. దాదాపు పావుగంట అయింది. నీరాను బాబోయ్ ఓ గావుకేక వేసి ఆగిపోయాడు సుబ్బారావు. అందరూ ఆగిపోయారు సడన్ బ్రేక్ వేసినట్లు. మళ్ళీ ఏమొచ్చిందిరా నీకు? విజయ్ గద్దించాడు. దీనికో దారి తెన్ను లేదు. ఓ పక్క గాఢాంధకారం, మరో పక్క ఆయాసం, వేరో పక్క వీపు మీద టన్ను బరువు, చుట్టూ నాచుకంపు. ఇలా ఎంత దూరం వెళ్ళినా మన గతింతే. అయితే దిక్కుమాలిన చావు చేస్తాం, బతుకుంటే బొలుసాకు పులుసు తిని బతకచ్చు. బొలుసాకు పులుసేం కర్మనాయనా, మీ బామ్మ చేసే బచ్చలాకు పులుసే తినచ్చు కమల్ వ్యంగ్యంగా అన్నాడు. ఇక నే ముందుకు ఒక్క అరంగుళం కూడా కదిలి రాలేను, మీ ఇష్టం.
వెనక్కి పోతావా? పోతాను, నన్ను పంపించండ్రా బాబు. ప్రయాణం మొదట్లో ఇంత కష్టం అనుకోలేదురా. హాయిగా ఇంట్లో కూర్చుని అరిసెలు సున్నుండ్లు తిని బామ్మ చెప్పే కబుర్లు వింటూ కూర్చోక వెదవ బంగారం మీద మోజుపడ్డాను. బామ్మోయ్, నా కోసం విచారిస్తున్నావో ఏమో. ఈ కంతలో నేను ఇరుక్కుపోయానని తెలిస్తే మా బామ్మ. Don't talk rubbish. ఇష్టమై మాతో వచ్చి ఆరున్నొక్క రాగం ఆలపిస్తావేంటి? సుకుమారంగా పుట్టి పెరిగిన కృతి నిచ్చిలా చూడు ఎంత నిబ్బరంగా ఉన్నారో కమల్ అన్నాడు. ఒరే సుబ్బడు, నే చెప్పేది జాగ్రత్తగా విను. అటిద్దరు ఇటిద్దరు మధ్యన నువ్వున్నావు అవునా? నీ వెనకుంది నిచ్చిలా, ఆ వెనకుంది కమల్. వాళ్ళిద్దరూ వెనక్కి జరుగుతూ ఇప్పుడు ఎంత దూరం వచ్చామో అంత దూరం వెనక్కి పోవాలి. ఆపై వంగి నడవాలి, ఆపై లేచి నడవాలి. ఆపై నిన్ను గుహ బయట వదిలి వాళ్ళు మళ్ళీ ఇదే మార్గం గుండా ఎంతా కష్టపడి ఇక్కడ దాకా రావాలి. అంతదాకా నేను కృతి ఇక్కడ అనురాగ గీతాలో అధ్వాన్న గీతాలో ఆలపిస్తూ ఉండిపోవాలి అవునా? అవును కదా, ఆ పనే చెయ్యాలి. చత్, ఫూలిష్గా మాట్లాడుకు. మరలి వెళ్లే ప్రశ్నే లేదు. నువ్వు వెళ్లాలనుకున్నా వాళ్ల మీద నుంచి దాటి వెళ్లడానికి చోట్లేదు. ఈ బిళంలో ప్రవేశించాం అంతే. ముందుకే మనం వెళ్లేది. మృత్యు ముంచుకొచ్చినా సరే దానికి ఎదురొడ్డి నిలిచి సాగిపోదాం. అన్నింటికీ సిద్ధమయ్యే ఈ ప్రయాణం పెట్టుకున్నాం. ఇంక నువ్వు పెదవి కదపకు. నువ్వు కదిలి రాలేకపోతే నిన్ను వాళ్ళు నెడతారు, నేను లాక్కెళతాను, సరేనా? నెట్టండ్రా వాణ్ణి, రెడీ అంటూ మళ్లీ ప్రయాణం సాగించాడు విజయ్. అది కాదురా, ఈ మార్గం ఇలాగే కొన్ని వందల యోజనాల దూరం ఉంటే ఎలా? సుబ్బారావు గొణుగుతూ అన్నాడు. నీకు బతకాలని లేదా? ఉంది కాబట్టే ఈ బాధ. ఈ మార్గం కొన్ని వందల యోజనాల దూరం. నీ అతి తెలివి ఆలోచనలా ఉండదు. ఉంటే అందరికీ నూరేళ్లు నిండే అనుకుందాం. ఇంక నోరు మూసుకో. విజయ్ గట్టిగా అండంతో సుబ్బారావు నోరు మూసుకున్నాడు, ఆలోచనలు ఇంటిదారి పట్టిస్తూ. ఒక పళ్ళెం నిండా అరిసెలు, మూడొంతులు జంతుకులు, చెకోడీలు, ఎర్రగా కళ్ళు చెదిరేలా కొత్త ఆవకాయ ముద్దలు, దోసకాయ పప్పు, అప్పుడే వెన్న కాల్చిన నెయ్యి గుమగుమలు, గట్టి మీగడ పెరుగు, దానిమీద అరంగుళం మందాన మీగడ, మరచెంబు నిండా చల్లని మంచినీళ్లు. తినరా పిచ్చినాయనా, మనిషికి తిండే పుష్టి, గొడ్డుకి గడ్డే బలము అన్నారు పెద్దలు ఆ రోజుల్లో మీ తాతగారు. చల్లని గాలి తగులుతుందిరోయ్, విజయ్ పెద్దగా అరిచాడు ముందుకు సాగుతూనే. వెనక్కు తిరిగి వెళ్లే యోగం ఎలాగూ లేదు. నేను చస్తే ఆ శవాన్ని కూడా లాక్కెళ్ళడానికి ఏమాత్రం మొహమాటం లేకుండా ఉన్నారు. ఇంకా ఆయాసానికి బాధకి ఏడవడం దేనికని సుబ్బారావు హాయిగా వాళ్ల బామ్మని తిండిని తలచుకుంటూ కాస్త ఉపశమనం పొందుతుండగా విజయ్ అరిచాడు. నిజమే, దగ్గర్లో నీళ్లున్నాయో లేక విశాలమైన దోవ రాబోతోందో గాని చల్లని గాలి తగులుతోంది.
ఈ గాలిలో చల్లదనం ఉంది గనుక ముందు మనకి నీరు తగలొచ్చు కమల్ అన్నాడు. You are correct. ముఖం నేలకానించి చూడు, తేమ తెలుస్తుంది విజయ్ అన్నాడు. అందరి చేతులకి రబ్బరు గ్లౌజ్ ఉన్నాయి. ముఖం నేలకానించి చూశారు. విజయ్ చెప్పింది నిజమే, చల్లగా తేమగా ఉంది నేల. అప్పటికందరూ అలసిపోయి ఉన్నారు. అయినా పట్టుదలగా కార్యదీక్ష విడనాడకుండా మార్గంలో ఏం జరిగినా ముందుకు సాగేందుకే దృఢనిశ్చయంతో సాగిపోతున్నారు. నేల చెమ్మదనం తెలిసేసరికి చెప్పలేనంత హుషారొచ్చింది. నాలుగు నిమిషాల తర్వాత విజయ్ నీళ్లురా అంటూ అరిచి చెప్పాడు. నీళ్లల్లో చేతులు పెట్టడం తెలిసిపోతోంది అప్పటికే మిగిలిన వారికి. నీళ్లల్లో కూడా దేకుతూ పోవాలా సుబ్బారావు అన్నాడు. అదే చూస్తున్నాను అన్నాడు విజయ్. ఇంకొద్దిగా ముందుకు పోతే ముఖం మునిగిపోయేటట్లుంది నీటిలో. అందరి పొట్ల కిందకి నీళ్లొచ్చాయి. ఇప్పుడేం చేద్దాంరా విజయ్? చివరి నుండి కమల్ అడిగాడు. చూస్తేగాని చెప్పలేను, అందరూ అలాగే ఉండండి అంటూ విజయ్ కాస్త చెయ్యి పైకెత్తి టార్చ్ లైట్ వెలిగించాడు. ఫోకస్ ముందుకు వేశాడు. జాగ్రత్తగా వినండి, ఇక్కడంతా నీటిమయం. లోతు మూరెడు మించి లేదనుకుంటాను. చెయ్యి పెడితే నేల తగులుతోంది. పోతే ఎదురుగా గోడలో రాయి కనిపిస్తోంది. నీటి హోరు లేదు కాబట్టి నీళ్లు ఎక్కడ్నుంచి పడ్డం లేదు. నీటిలో కదలిక లేదు. కోనేరులా నిలవనీళ్లేమో ఇవి అంటూ లైటు ఫోకస్ పైకి వేశాడు. కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. అరే అందరూ పైకొకసారి చూడండ్రా. విజయ్ చేతిలో లైట్ ఆర్పేశాడు ఆ మాటంటూ. అందరూ ఒక్కసారిగా తలలు పైకెత్తి చూశారు. వాళ్లకేమీ కనపడలేదు ఆ చీకట్లో. విజయ్ పకపకా నవ్వుతున్నాడు. ఆ ప్రదేశమంతా అతని నవ్వు తెరలు తెరలుగా వ్యాపించి విచిత్రధ్వని వినవచ్చింది. నీకేమైనా మతిపోయిందా విజయ్? కృతంది. అవును అంటూ మరోసారి నవ్వాడు. అర్థం కాని సుబ్బారావు ముందే బిగుసుకుపోయాడు. విజయ్కేమన్నా? మాటలు మింగేసింది నిశ్చల. అదే చూస్తున్నా. కమల్ నెమ్మదిగాని, ఒరే విజయ్, ఏంటా నవ్వు, ఏం జరిగిందిరా? గట్టిగా అరిచాడు. అరే ఫూల్స్, టార్చి వెలిగించి పైకి వేసి చూడండ్రా అంటూ మరోసారి నవ్వాడు. అందరూ క్విక్గా టార్చ్ లైట్ వెలిగించడం, వెలుతురు పైకి ప్రసరింపజేసి చూడడం జరిగింది. జరిగింది అర్థమవుతూనే ఆనందంతో వెర్రికేకలేశారు. ఎవరు ఏమంటున్నారో వాళ్ళకే అర్థం కావడం లేదు. టార్చ్ లైట్ వెలుతురు కూడా పొదుపుగా వాడ్డానికి విజయ్ పది నిమిషాల నుంచి లైటు వేయలేదు. అతను ముందుకు జరిగిపోతున్నాడు. అతని వెనకనే పడి వాళ్లు వెళుతున్నారు. ఎనిమిది నిమిషాలు పాకే పనిలేదని వాళ్ళకి ముందే తెలుసుంటే వాళ్ళ పని చేసేవారు కాదు. అక్కడ మార్గం కాస్త వెడల్పుగా ఉంది. నుంచుంటే సరిపోయే ఎత్తులో ఉంది. అవసరం లేని చోట అనవసరంగా పాకామని గ్రహించగానే ముందు విజయ్కి నవ్వొచ్చింది. తాము గుడ్డెద్దు చేలో పడ్డట్టు ప్రవర్తించినందుకు అందరికీ నవ్వొచ్చింది. ఇంక లేచి నిలబడదాం, కానీ నెమ్మదిగా లేవండి. చాలాసేపు జరుగొడ్లా పాకాం, వీపున బరువుంది. చేతులు కాళ్ళు ఆధీనం తప్పుంటాయి. ముందు నేను లేస్తున్నాను అంటూ నేలకి చేతులానించి మెల్లగా లేచి నిలబడ్డాడు విజయ్. అందరూ అదే పనిచేశారు.
చేతులు కాళ్ళు అని ఏమిట్రా నాయనా, మొత్తం శరీరమే ఆధీనంలో లేదు. చూడు, ఇంత విశాలంగా మార్గం ఉంటే వెదవ పొదుపు నువ్వును. లైటు వెలిగించగా నా ప్రాణం తీసి కింద పాకించావు. సుబ్బారావు నడుం చేతులతో నొక్కుకుంటూ అన్నాడు. ఏం పర్వాలేదు, పొట్ట కాస్త కరిగుంటుంది, మళ్ళీ ఇంటికెళ్ళిన తర్వాత పెంచుకుందువుగాని కమల్ అన్నాడు. ఇప్పుడు చేయవలసిన కార్యక్రమమేమిటి? కృతి అడిగింది. కింగ్ కర్తవ్యం నిశ్చలంది. విజయ్, నిలబడ్డానికి చోటుంది, అందుబాటులో నీళ్లున్నాయి. కానీ నీ అనుమానం అర్థమైందిరా కమల్. ముందుగా మనం ఈ నీటిలో ఏదైనా జీవరాశి ఉన్నదేమో అన్నది చూడాలి. రెండు, తాగొచ్చో లేదో చూసుకోవాలి. నీరు ఇక్కడ నిలవ ఎలా ఉందనేది తెలుసుకోవాలి. ఇక్కడతో మార్గం అంతమైతే మన పని ఖాళీ. అలాగాక మరో మార్గం ఉందేమో కనిపెట్టాలి. అవునా? యా, సరిగ్గా కనిపెట్టావురా నా మనసులో మాట. సరే, ముందు చూద్దాం పదండి అని విజయ్ ముందుకు నడిచి నీటి మీద లైటు ఫోకస్ చేసి చూశాడు. నీళ్లు నిశ్చలంగా ఉన్నాయి. చేతిలో ఉన్న కర్రతో నీళ్లని వేగంగా కదిలించాడు. నీళ్లు కదిలి మళ్లీ యథాతథంగా ఆగిపోయాయి. చేతిలోకి కాసిన్ని నీళ్లు తీసుకుని నాలుక తడిపి మాత్రమే రుచి చూశాడు. విజయ్ చేస్తున్న పని కళ్ళప్పగించి చూస్తూ ఉండిపోయారు అందరూ. మార్వలెస్, అద్భుతమైన రుచితో అతి శీతలంగా ఉన్నాయి ఈ నీళ్లు. విజయ్ ఆ మాట అనడం ఆలస్యం, గబగబా నలుగురు ముందుకొచ్చి దోసిటి నిండా నీళ్లు తీసుకుని ఆతృతగా తాగారు. తర్వాత మొహం కడుక్కున్నారు. ప్రాణం ఎంత హాయిగా ఉంది. నీరు గాలి ప్రాణం నిలబెడతాయి. ఇక్కడ గాలి లేకపోయినా చల్లదనం ఉండడంతో హాయిగా ఉంది. కమల్కి సమాధానంగా నిశ్చలంది. పిక్నిక్ వచ్చామనుకుంటూ కాసేపు ఇక్కడుండి విశ్రాంతి తీసుకుంటే బాగుంటుంది కదరా. చూడు సుబ్బు, విశ్రాంతి అన్న మాట ఇంక మర్చిపోయి పదండి నీటిలోకి దిగుదాం. అడుగులు నెమ్మదిగా వేయండి. ఈ నీరు ఎందాకా ఉన్నది, ఇటునుంచి ఎటైనా మార్గం ఉన్నదా అన్నది చూడాలి. టార్చ్ లైటు వెలిగించే ఉంచి నాలుగు వైపులా ప్రసరింపజేస్తూ ముందడుగు వేశాడు విజయ్. అందరూ అదే పనిచేశారు. పెద్ద విశాలమంత గది ఎంత మేరుంటుందో అంత మేర నీళ్లున్నాయి. చుట్టూ రాళ్లతో కప్పబడుంది. పైగా అవి పెద్ద పెద్ద రాళ్లు. మూరెడు ఎత్తొచ్చేటట్లు ఆ గదిలో నీళ్లు పోస్తే ఎలా ఉంటుంది, అలా నిలుచున్నాయి నీళ్లు. ఈ రాళ్ల తీరు చూస్తుంటే మార్గం ఉన్నట్లు కనపడ్డం లేదు. ఎట్నుంచి ఈ రాళ్లొచ్చినట్లు నీళ్లు చూడబోతే ఫ్రెష్గా ఉన్నాయి. చాలా విచిత్రంగా ఉంది. మరొకటి గమనించావా కమల్? గోడలు పైదాకా తడుసున్నాయి. పైనుంచి గాని పక్కల నుంచి గాని నీళ్లొచ్చిన సూచన బొత్తిగా లేదు. ఇక్కడ ఏదైనా విచిత్ర శక్తి ఉందేమో. ఏ మంత్రగాడి మాయోగుహో కాదు కదా. వాళ్లతో పాటు నీళ్లలో కలి తిరుగుతూ సుబ్బారావు అన్నాడు.
చెప్పలేంరా అబ్బాయి, మంత్రగాడంటూ ఉన్నాడే అనుకో, వాడి కంట మనం పడ్డామే అనుకో, ముందుగా వాడి కన్ను యాపిల్ పండులా ఉన్న నీ పైన పడ్డం ఖాయం. ఆపై కమల్ మాట ముగించకముందే విజయ్ అరిచాడు, డేంజర్ డేంజర్. ఒక్కసారి బుస్సున శబ్దం అయింది. నిర్ఘాంతపోయి కాళ్ళు చేతులు ఆడని వాళ్లలా అలా నిలబడిపోయారు అంతా. వచ్చిన మార్గానికి పక్కగా కాక ఎదురుగా నడిచి ఎదుటిగోడని పరిశీలిస్తున్నారు వాళ్ళు. ఇలాంటి ప్రమాదాలుంటాయని క్షణాల్లో ముంచుకొస్తాయని తెలిస్తే ముందు బాగానే ఉండిపోయేవారు. వచ్చొచ్చి ఘోరమైన ప్రమాదంలో చిక్కుకుపోయారు. ఇప్పుడు బుస్సుమన్న శబ్దం నీటి బుగ్గది. నీటి బుగ్గలనేవి నీళ్లల్లో మధ్యనుంటాయి. అగ్నిపర్వతం పేలినట్లు, లావా పొంగినట్లు అప్పటికప్పుడు వాటి పనవి చేసుకుపోతూ వాటి దరిదాపులో ఉన్న వాళ్ల ప్రాణాలు తీస్తాయి. మోకాలు కిందదాకా ఉన్న నీరు నిశ్శబ్దంగా ఊరి మోకాలు దాకా రావడం ముందు విజయ్ గ్రహించి కమల్తో చెప్పాడు. కమల్తో పాటు అంతా అది గ్రహించే లోపల బుస్సుమంటూ ఆ ప్రదేశం దద్దరిల్లేలా శబ్దం చేస్తూ సరిగ్గా నీటి మధ్య భాగాన తాటి చెట్టు ప్రమాణాన నీళ్లు లేచాయి. ఆ నీళ్లు పైభాగాన్ని తాకి ఫౌంటైన్లా చుట్టూ పడుతున్నాయి. అమిత స్పీడుగా శబ్దం చేస్తూ నీళ్లు పైపైకొచ్చేస్తున్నాయి. అది గ్రహించి గుహ మార్గం వైపు పరుగెట్టబోయారు. కాని ఆ ధార వాళ్లని పక్కకు నెట్టింది. క్విక్ క్విక్, మనం గోడంచులు ఆధారంతో పట్టుకు నడుస్తూ మార్గం వైపు వెళదాం రండి అంటూ విజయ్ గోడ గట్టిగా పట్టుకుని పక్కనుంచి నడిచాడు. వెనకనే అందరూ నడిచారు. జారి ఒక్కొక్కళ్ళు పడిపోకుండా తాడు గట్టిగా పట్టేసుకున్నారు. అప్పటికే వాళ్ల నడుందాకా నీళ్లొచ్చాయి. అడుగు వేయడం కష్టంగా ఉంది. నీళ్లల్లో తేలిపోయే ప్రమాదం ఏర్పడింది. మరోపక్క అదే నిమిషాన బుస్సుమంటూ మరో నీటిబుగ్గ పైకి లేచింది. నీళ్ల ఉధృతం ఎక్కువైంది. బాబోయ్ బాబోయ్ సుబ్బారావు అరిచాడు. నోర్మొయ్ అనబోతున్న విజయ్ మూడో అక్షరం పలికి తానే నోరు మూసుకున్నాడు. వీళ్ల కాళ్ల కిందనే మరో నీటిబుగ్గ లేచింది. దాంతో బ్యాలెన్స్ తప్పి ఒకరి నెత్తిన ఒకరు పడ్డారు. ఆ నీటి బొగ్గులోని నీరు పైకి కొట్టినట్లయితే పై భాగానికెళ్లి రాతికి కొట్టుకునేవారంతా. ఆ నీటి బుగ్గ సగం ఎత్తునే లేచింది. దాంతోపాటే అందరూ పైకి లేచారు. వాళ్ల ప్రయత్నం అంటూ ఏమీ లేకుండానే అలా జరిగింది. సరిగ్గా అప్పుడే జరగవలసిన ఘోరం జరిగిపోయింది. బుస్సున పైకి లేచిన నీటిబుగ్గ అదే స్పీడుతో మళ్లీ లోపలికి పోయింది. దాంతోపాటే ఒకరి మీద ఒకళ్ళు పడి లోపలికి జారిపోతున్నారు. అందరికీ అయోమయంగా ఉంది. ఏకకాలంలో స్పృహ తప్పిపోయారు. వాళ్ల కాళ్ల కింద ఏర్పడిన నీటి బుగ్గతో పాటు మిగతా రెండు నీటి బుగ్గలు వాటి ప్రతాపమాపి లోపలికి జారుకున్నాయి. కొద్ది నిమిషాల తర్వాత ఆ ప్రదేశంలో ఎప్పట్లా ఏ కదలిక లేకుండా మూరుడెత్తు మాత్రమే నీళ్లు నిల్చున్నాయి. అలా నీటి బుగ్గల్లోంచి పైకి నీరు రావడం నెలకి ఒకటి రెండు సార్లు మాత్రమే జరుగుతుంది. ఇలా జరగడం ఈ నెలలో ఇది రెండోసారి. సరిగ్గా వీళ్లు నీటి బుగ్గ పక్కగా నిలబడ్డప్పుడే నీటి బుగ్గ తన ప్రతాపం చూపించి వాళ్ళని అధపాతాళానికి అత్యంత వేగంగా లాక్కెళ్ళింది.
పాత నీరు పారిపోయి కొత్త నీరొచ్చి నిలిచింది. ఆ ప్రదేశమంతా మరింత చల్లగా తయారైంది.